భోగి మంటల్లో ఈ మూడింటిని విసిరితే ఏడాదంతా అదృష్టం, ఐశ్వర్యం మీ వెంటే. సరదా సంక్రాంతి ముందు రోజు వచ్చే పండుగను భోగి అంటారు. ఈ రోజు భోగభాగ్యాలు ఇచ్చే పర్వదినంగా భావిస్తారు. పండుగ రోజు అందరూ తెల్లవారుజామున నిద్రలేచి భోగి మంటలు వేస్తారు. అయితే భోగి మంటల్లో ఈ మూడింటిని వేయడం వల్ల ఏడాదంతా శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. భోగి మంటల వెనుక కథ. చాలామంది భోగి మంటలు ఎందుకు వేస్తారో తెలియదు. అందరూ పాత వస్తువులను కాల్చుకుని వీధుల్లో మంటలు పెడతారు. పురాణాల ప్రకారం దీనికి ఒక కథ ఉంది. ఒకానొక సమయంలో రురువు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు ఎన్నో రోజుల నుంచి బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కరుణించి ప్రత్యక్షమై నీకు ఈ కోరిక ఏమిటని చెప్పమని అడగగా ఆ రాక్షసుడు మరణం లేకుండా వరం ఇమ్మని అడుగుతాడు. దానికి బ్రహ్మదేవుడు ఒప్పుకోలేదు. అప్పుడు రురువు ఎవరైతే సరే 30 రోజుల పాటు గొబ్బెమ్మలు ఇంటి ముందు పెట్టి అవి ఎండిపోయిన తర్వాత మంటల్లో వేసి ఆ మంటలో నన్ను తోసిన మరణించేలా వరం ఇమ్మని బ్రహ్మదేవుని కోరుకున్నాడు. ఇలా రాక్షసుడు మిగతా సమయంలో మరణించకుండా బ్రహ్మదేవుడి నుంచి వరం పొందాడు. అనంతరం రురువు దేవతలందరూ ఎంతో ఇబ్బంది పెట్టాడు. అప్పుడు దేవతలందరూ ధనుర్మాసంలో 30 రోజుల పాటు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టారు. తర్వాత వాటిని మంటల్లో పెట్టి రాక్షసుని అందులో తోశారు. రాక్షసుడు చనిపోవడానికి సంకేతంగా భోగి రోజు భోగి మంటలు వేసుకోవడం ఆచారంగా వస్తుంది. దోషాలు పోతాయి. భోగి నాడు పిల్లలు పెద్దలు అందరూ వేకువజామున లేచి ఎంతో ఉత్సాహంగా భోగి మంటలు వేస్తారు. ఆ మంటలో ఇంటిలో పాత సామాన్లు అలాగే ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలు భోగి మంటలు వేస్తారు. అయితే గ్రహ దోషాలు పోవడానికి ఒక పరిహారం చేయాలి. అదేంటంటే భోగి మంటల పక్కన ఒక బిందెలో నీళ్లు ఉంచి ఆ నీళ్ళని వేడైన తర్వాత ఆ నీటితో స్నానం చేసి బకెట్ నీటిలో పోసుకోవాలి. ఇలా భోగి మంటల దగ్గర ఉంచి తో స్నానం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. మూట మంటలో వేయడం. ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కర్పూరం, కొన్ని తెల్ల ఆవాలు, 2 గోమతి చక్రాలు ఉంచి ఎర్రటి వస్త్రాలను మూటకట్టి భోగి మంటల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఆపై ఆ మూటను మంటలో వేయండి. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగుతాయి. త్వరగా అదృష్టం కలిసి వస్తుంది. చిన్న పరిహారం వల్ల సంవత్సరం అంతా కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఇంద్రుని అనుగ్రహం కోసం భోగి మంటల దగ్గర ఉన్న బూడిదను నుదుట మీద మంటల దగ్గర ఉన్న బూడిదను నుదుట మీద బొట్టులా, హృదయం, చేతుల దగ్గర బొట్టులా రాసుకుంటే అగ్నిదేవుడి అనుగ్రహం కలిగి సిరి సంపదలు మనకు కలుగుతాయి.